హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Republic Day సందర్భంగా మా అరవపల్లిలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో ప్రతి పండగను ఫ్యామిలీతో కలిపి చేసుకుంటే, ఈ జెండా పండగను మాత్రము స్కూల్లో క్లాస్మేట్స్తో, ఫ్రెండ్స్తో, సార్లతో అందరితో కలిసి అయితే పిల్లలు చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇక చాలా మంచి మంచి సాంగ్స్ని సెలెక్షన్ చేసుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇంకా చాలా చాలా మంచి గేమ్స్ని పెట్టి పిల్లలకు ప్రైజెస్ కూడా ఇచ్చారు. కులం, మతం అనే తేడా లేకుండా మన భారతీయులందరూ కలిసి చేసుకునే పండగ ఈ జెండా పండగ. ఈ జెండా పండగ రోజు పిల్లలందరూ ఒకే తీరుగా స్కూల్ యూనిఫామ్స్ వేసుకొని, చేతులలో జెండాలు పట్టుకొని ర్యాలీ చేస్తుంటే, పిల్లల చేతిలో ఉన్న ఆ త్రివర్ణ పతకాలను చూస్తుంటే నా దేశం గొప్పతనం అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేస్తున్నారు. ఏంటో ఆ జెండాను చూస్తుంటే, ఆ జెండా చేతిలో పట్టుకుంటే ఏదో తెలియని ధైర్యం అనేది వస్తుంది ప్రతి మనిషికి కూడా. ఎందుకంటే ఈ వీడియో చూస్తుంటే నాకు నా చిన్ననాటి స్కూల్ డేస్ అయితే గుర్తొస్తున్నాయి. మా ఫ్రెండ్స్ కూడా గుర్తొస్తున్నారు. జెండా పండగ వస్తుందంటే పిల్లలు చాలా కష్టపడి డ్యాన్స్ ప్రోగ్రామ్సు, తర్వాత గేమ్సు, తర్వాత స్కూల్‌ని డెకరేషన్ చేసుకోవటము చేస్తుంటారు. వీళ్ళందరికీ చాలా మోటివేషన్‌గా సార్లు ఎంకరేజ్ చేస్తూ, మేడాలు, సార్లు ఎంకరేజ్ చేస్తూ స్కూల్లో రిపబ్లిక్ డే ఆహ్, సందర్భంగా వేడుకలైతే చాలా చాలా ఘనంగా చేశారు. ఈ జెండా పండగ వేడుకలో భాగంగా పిల్లలు భారతమాతగా, ఝాన్సీ రాణిగా, ఇంకా మదర్ తెరిసాగా, ఇంకా చాలా రకాల గెటప్స్ అయితే వేశారు. మా చుట్టుపక్కల ఏరియాలలో స్కూళ్ళలో స్ట్రెంత్ అయితే పిల్లల స్ట్రెంత్ ఇంతగా ఉండదు. ఏమైనా మా అరవపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో మాత్రం స్ట్రెంత్ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ వరకు పిల్లలైతే ఉన్నారు. ఈ సంవత్సరం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు అయితే పిల్లల స్ట్రెంత్ అయితే ఉన్నారు. చాలా ఎక్కువ మంది. మా ఊరు పిల్లల కంటే కూడా మా చుట్టుపక్కల ఏరియాల నుంచే పిల్లలు ఎక్కువగా ఈ స్కూల్లో జాయిన్ అవ్వటం అయితే జరుగుతుంది. దానికొక కారణం ఉంది. అదేంటంటే స్కూల్లో స్టడీ అనేది చాలా బాగుంటుంది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం సదుపాయం ఉంది. అన్నిటికి మించి ఇక్కడ స్టడీ అనేది చాలా బావుంటుంది. పర్ఫెక్ట్‌గా చెప్తారు. ఇక మన ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా అంత చక్కగా చెప్పరు. కాబట్టే ప్రైవేట్ స్కూళ్ళలో చదివిన పిల్లలు కూడా చాలామంది ఈ మా అరవపల్లి జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో ఆహ్, సిక్స్ టు టెన్త్ వరకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు అవకాశాలున్నాయి కాబట్టి ఎవరికి నచ్చిన వాళ్ళు ఆ క్లాస్‌లోనైతే జాయిన్ అయిపోతున్నారు. ఇక ఇంత చక్కగా పిల్లల్ని చదువులో తీర్చిదిద్దినందుకు, ఆటపాటల్లో కూడా అన్ని రంగాలలోకి ముందుండే విధంగా పిల్లలను రెడీ చేస్తున్నందుకు స్కూల్ యాజమాన్యానికి కూడా మన ఛానల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thank you so much for watching.